టీవీ వరకు బాగుంది కదా. హాయ్ అండి, నేను మీషో నుంచి ఇదిగోండి మనీ ప్లాంట్ అయితే ఆర్డర్ పెట్టాను. దీన్ని ఇక్కడ పెడదామని చెప్పి నేను ఇక్కడ ఆర్డర్ పెట్టాను. ఎంతవరకు సూట్ అయితే చూద్దాము, పెట్టేసి ఇంకా నేనైతే అన్బాక్సింగ్ చేస్తా ఉన్నాను. ఈ ప్యాకింగ్ని ప్రాపర్గా తీద్దాము, లేకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టొచ్చు. ఇలాగే నాన్న?
అలాగే అలాగే అలాగే.
ఆహా యశ్వంత్ బాబు, ఇదిగోండి అన్బాక్సింగ్ అయితే అయిపోయింది.
Bye friends.
ఎక్కడి నుంచి వచ్చిందో ఇది, ఏ ఊరు నుంచి వచ్చిందో ఎరా యశ్వంత్?
అవును.
ఓ చాలా లైన్స్ వచ్చినాయి రే
అది చెప్పా
కదా స్వాతి, మనం లాస్ట్ టైం ఇది ఆర్డర్ చేయలే కదా.
ఎంత మా అది?
ఎంత చెప్పుకో?
250?
150.
కాదు, ఇది 200 190 ఎంత ఉంది, 198 ఉంది మనకి. ఇంకా ఇక్కడ అమౌంట్ తీసుకున్నదేమో 220 తీసుకున్నాడు. ఇదిగో రైడ్ కట్టారు. ఆహా చాలా లైన్లు వచ్చినాయి కదా స్వాతి.
ఆ, అవును.
ఇది ఎక్కడ పెడదాం? ఇక్కడ పెడదామా? ముందు ఒక రాయశంతు హెల్ప్ చేయరా కొంచెం.
వస్తాలే.
నేను లాస్ట్ టైం ఆర్డర్ చేసింది అది కూడా ఇది మనీ ప్లాంటే. చాలా తక్కువ లైన్స్ వచ్చినాయండి. అంటే అది చూపించడం కూడా తక్కువే చూపించిందిలే, ఇది ఎక్కువ లైన్స్ వచ్చినాయి, మనకి ఎక్కువ చోట్ల పెట్టుకునే దానికి ఉపయోగపడి. పట్టుకోరా లెగిరా,
తేడా మరి.
ఏం తేడా?
ఇప్పుడు కూడా
స్వాతి మనం ఇది ఎలా పెడదాం, ఎలా పెడదాం?
ఆ.
ఓకే, లేదా ఫస్ట్ ఇక్కడ ఈ కొనకొచ్చి ఇదిగో మేకులు, ఇది చూపించమ్మా. ఇదిగోండి ఇలాంటివి తీసుకొచ్చి ఇంకా గోడకి మేకులు కొట్టే పని లేకుండా ఈ స్టిక్కర్ తీసేస్తే ఇంక ఇలా అతుకుపోతాయి కదా. ఇక్కడ ఇలాగా ఇది కూడా ఇలాగ అతికిచ్చాను. ఇంకా కొన్ని ఎక్కువ పడతాయి అనుకుంటా, మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఫైనల్ గా మొత్తం సెట్ చేసిన తర్వాత మీకు లుక్ ఎలా ఉందో చూపిద్దాం. మా ఇంటిని మరింత అందంగా మార్చేదానికి చేస్తున్నాను అనమాట. ఇదిగో రష్మి, ఇక్కడ పట్టుకోయా. ఫస్ట్ స్వాతి, ఫస్ట్ ఇలా పెడదామా?
హ్మ్.
అంతే మరి పెట్టేది.
పెట్టేసి సెట్ చేసేసి తర్వాత ఇలా బార్కి ఎలాడిద్దామా, లేకపోతే ఇలా వద్దు మొత్తం లైన్స్ పెట్టేద్దామా, ఏం చేద్దాం? తర్వాత గుమ్మాలకి పూలు పెడతారు కదా, ఇవి పెట్టి ఇది ఒక 4 లైన్స్ పెట్టి ఆ దండలు తీసుకొచ్చి అవి కూడా మధ్య మధ్యలో ఇట్లాగా ఇట్లా కిందకి ఎలాడిద్దామా, ఎలా చేద్దాం? ఇక్కడ కొంచెం ఎక్కువ లైన్స్ పెట్టాలి కదా.
ఉమ్.
అదిగో ఆ వైర్ అక్కడ నుంచి తీసేసి ఇక్కడ కింద సెట్ చేసేసి ఈ టీవీకి ఇలాగా ఇది కూడా ఇలా ఇలాగే పెడదామా, ఇలా క్రాస్గా అబ్బాయి పెట్టుకున్నట్టు చేద్దామా?
ఆ.
ఇలా ఉంటుంది.
అరే అత్తి ఆ వైర్ తీసే చెప్తా, కిందగాను కింద పెట్టి లోపలికి లోపలికి పెట్టేసి తర్వాత ఉంది. అక్కడ దాకా రాదులే, ఇక్కడే ఇక్కడ.
కొంచెం క్రాస్గా అది కింద వదులు, ఇలా పట్టుకో, కింద వదులు. నేను ఇది ఎలా పట్టుకున్నాను? కింద కొంచెం కిందకి పట్టుకో. నువ్వు చేయి తీసే, ఈ చేయి తీసే. ఇలా పెడదామా కొంచెం ఎక్కువ లైన్స్, ఇంకా పైకా?
కొంచెం పైకి పెట్టండి.
ఇది అది కిందకి పెట్టరా.
ఆ! ఆ!
కానీ ఇంకో 2 లైన్లు కలుపుదాం దీనికి.
ఆ!
మరి 2 లైన్స్ ఇలా టీవీకి ఇలా పెడితే కిందకే
అదే.
బాగుండదు.
అస్సలా బాగోదు.
బాగుంటుంది స్వాతి.
టీ కంబడదు చూడటానికి, టీ కంబడదు.
ఆ! అసలలా టీవీ మీద.
తీస్తున్నావా?
ఆ!
తీస్తానే ఉండు. ఇలా పెడితే కొంచెం బాగుంటుంది లుక్ టీవీకి, బాగోదా? సరే ఇలా పెడదాం యశ్వంత్. అయితే నువ్వు మన దగ్గర కొన్ని ఉన్నాయి కానీ ఇంకా కావాలనుకుంటా ఫ్యాన్సీ షాప్లో ట్రై చేయ ఉంటాయేమో ఇలాంటివి.
ఇలా రెండు లేయర్లు పెడితే ఇంకా బాగుండేది ఇక్కడ.
ఓకే సెట్ చేద్దాం ఇలాగా.
అయిపోయింది.
ఇటు చూడు,
మా అబ్బాయి తెచ్చాడని చెప్పి.
మన ఇంట్లో ఉన్నాయి మాత్రమే కాకుండా ఇదిగోండి ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి ఇంకొన్ని కొనుక్కొచ్చాము. దీంతో పాటు అంతకుముందు ఇది వాడిపోతే స్టిక్కర్లు ఊడిపోయినాయి అనమాట, దానికి కూడా పనికొస్తాయని చెప్పి ఇది డబల్ సైడ్ ప్లాస్టర్ ఇది కూడా తీసుకొచ్చా స్టిక్కరు. 2 సైడ్స్. ఇంకో 2 లైన్లు వేద్దామా?
ఆ! ఏద్దాం.
తీరా యశ్వంత్, దిగు, ఎక్కాల్సిన పని లేదు, దిగు, అంత పైకేం అవసరంలా, దిగు యశ్వంత్.
షో చేయొద్దు.
అరే రారా,
హ్మ్.
ఏంది ఇది కలిసిపోయింది? చిక్కులు చిక్కులు చేస్తావా?
నేనేం చేసా?
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకోరా.
నేనేం చేసా? నేనేం?
అమ్మ లాగా బాగా యశ్వంత్, అది పట్టుకో.
ఓ ఓకే.
అరే ఇది ఒక ఆకులో ఒక ఆకు ఇట్లా ఉంటుంది కలిసి. ఇదేందిరా, ఇది ఏడ వరకే ఉంది, అదేంది అంత పొడుగునుంది ఇంకా? తీరా ఊడిపోయిద్ది. ఇదైనా కొద్ది పొడుగుంది యశ్వంత్. సర్లే.
అది పెట్టండి అయితే.
ఆహా లేదు, పైకి ఉంది కొమ్మ.
ఎట్టొచ్చింది మా ఇది గట్టనా?
నువ్వు ఫస్ట్ ఇది పట్టుకుంటే నేను అది మేకులు పెడతాయి. ఇది పట్టుకో.
భువనేశ్వరి పట్టు.
ఈ మాత్రం మేకులు కొట్టే పని లేకుండా వాళ్ళు ఎతికించడానికి బాగుంది కదా.
అవును.
ఒరే ఏంద్ర ఇది ఊడిపోయింది?
నిదానము, నిదానం.
ఇటు యాక్చువల్లీ ఇది అంత పని లేదు, మనం మన వెనకాల గమ్ము మాత్రం మనకు అవసరం.
ఓకే, స్టిక్కర్ ఇట్లా అని అతికిచ్చుందిరా.
ఆహా.
కొంచెం పర్వాలేదు, ఇది కొంచెం
లాగు.
ఓకే స్వాతి చూడు, ఇక్కడ వరకు ఓకేనా?
సరిపోద్ది.
ఏమా ఇదా?
కొంచెం అవతలకు పెట్టు. ఆ,
పైన పైకా?
నా చూడమాక, నేను తప్పేం చేయాలి అయిపోలే.
ఇది ఓకే.
ఓకే.
ఇప్పుడు రెండు లేయర్స్ ఇటు. అది చక్కగా కదలకుండా ఉంది. ఇదేందో మరి ఎగుడు దిగుడుగా ఉంది.
బాగుంది.
ఇది కొంచెం కాడ ఎగుడు దిగుడు ఉన్నాయి కదా, కొద్దిగా లూజ్ వచ్చింది.
ఆ,
ఇది కొంచెం లాగుదా. కొద్దిసేపు పట్టుకుని ఉండొచ్చురా యశ్వంత్ బాబు. ఇది కాడ లూజ్ వచ్చింది, అక్కడ పట్టుకో. ఓకేనా?
ఉమ్,
ఇప్పుడు సరిపోయింది కదా?
సరిపోయింది.
ఇక్కడ ఇది సెట్ అయిపోయింది. ఎలా ఉంది వీడియోలో చూద్దామండి. బాగుంది కదా?
ఉమ్, ఓకే.
ఓకే ఇంకా మిగతా ఇక్కడ సెట్ చేద్దాం. యశ్వంత్
నాకు సెట్ చేస్తాను.
లోపల దోశ ఎట్ట కనపడిద్దిరా పైకి. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఒకటి ఉంది. ఈ చివర ఒకటి సరిపోయిద్దిగా.
ఉమ్.
ఈ చివర ఒకటి
కింద పెట్టమా మరీ చోరు చోరు.
లేకపోతే ఇక్కడ పెడదాము.
ఎందుకు అక్కడ?
వద్దా?
అమ్మి నువ్వు ఎలా పెడదాం అనుకుంటున్నావు?
చూద్దాం, ఎలా సెట్ అయితే అలా పెడదాం.
నేను చెప్పేది నువ్వు ఇలా కాకుండా ఇలా
ఎలాగా దీనిలో పెడదాం సతీ.
దీనిలాగా.
ఏంటి ఇక్కడ ఈ మూలన ఒకటి పెడదాం.
ఈ కొద్ది క్వాలిటీ ఉన్నాయా?
ఈ రెండు తెచ్చామే, అదే క్వాలిటీ ఉంది దీనికంటే, మళ్ళీ సేమ్ రేటు. ఓకేనా?
ఉమ్.
జోడించు జోడించు రామ రామ.
తర్వాత ఇక్కడ ఒకటి పెడదాం.
కరెక్టే కదా, నేనేమి చేశాను కరెక్టే కదా.
అటు ఒక మేక్
ఇదే బాగుంది. ఏది ఇంకోటి లోపల ఉంది.
కట్టిన పూర్తిగా నువ్వు పెట్టావు చూసా, వాటికి హుక్కులు తగిలిచ్చు.
అది.
అరవ మాకు.
అరిసేదేం లేదు లక్ష్యంతి, ఓకేనా?
అయిపోయింది.
ఇదంతా మొత్తం ఒకటేనా? ఇదంతా ఒకటేనా? ఒకటే మొత్తం.
కాదు, రెండులే. ఒకటా? కాదు, రెండోని. ఇక్కడ
రెండయ్యి.
చిన్నది
ఇది అటు పట్టుకున్నావు.
తెగిద్దిరా.
ఇక్కడ ఆకి అయిపోయింది.
సైడ్ తగిలించు. ఎందుకు నాకు బాగా ఒత్తుగా అనిపించిందిరా. 2 లైన్లు అయితే సరిపోతాయిగా.
సరిపోదులేమో. దారం కట్టి అది కట్టి ఇది కట్టి ఎందుకు? బాగుంది అట్టానే.
ఏం సార్ అది హెవీగా లేదు?
ఇంతే బాగుండిద్ది.
చాలు, ఇంకేంది.
మధ్యలో
మధ్యలో ఒక స్టిక్కర్ పెట్టి దండ లోపలికి రా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, బయట గుమ్మానికి 2 లైన్స్ పెట్టాము. ఇంకా ఇక్కడ టీవీ దగ్గర కూడా ఇది 4 లైన్స్, ఇది బాగా ఫుల్గా వచ్చింది. ఇక్కడైతే 2 లైన్స్ ఇలా పెట్టాము. ప్రస్తుతానికైతే తోచిన వరకు ఇలా పెట్టాము. ఇంకా ఇది మిగిలింది, ఇది కూడా ఎక్కడో చోట పెట్టి ఇంకా కంటిన్యూ చేస్తాను.
ఫ్యాన్కి తగిలి ఫ్యాన్.
ఫ్యాన్కి పెడతా రే. సరేలే, బాయ్, సబ్స్క్రైబ్.